Bodapati Venkateswari.
Okay sir.
Bodapati Venkateswari. Jujjuvarapu Koteswaramma. Jujjuvarapu Koteswaramma. Venkateswararao. Sheikh Karimulla. Maddana Kalyani. Vedulla Durga. Vedulla Durga. Gurram Gangaratnamma. Gurram. Sappa Suri. Sappa Suri. Bhoga Bhaskar Rao. Sativara Bhavani. Sativara Bhavani. Taluru Padmavathi. Sarella Susheela. Sarella Susheela. Bhaktula Padma. Buddu Nagadurgarao. Buddu Lakshmi, Buddu Nagadurga భార్యాభర్తలు ఇద్దరుగా వచ్చింది. ఇద్దరు రండి అమ్మా, ఇద్దరు రండి. షేక్ లాలా కొమిలి బాబా. ఓరి బాబా ఎంత భారం. కామిరెడ్డి అక్కయ్య చౌదరి. ఓ బాబాయ్ కొట్టావు ఛాన్స్ కొట్టావు. ఓకే. శేఖర్, పాండ్రంకి శేఖర్ అవునా బాబా?
రాదు. Okay okay.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగానే మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తూ, అందులో ఎవరైతే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో చేయించుకోవటమో, అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదో అవన్నిటికీ కూడా సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సిఎంఆర్ఎఫ్కి పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చెక్కుల రూపేణా మరి తారతమ్యం లేకోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అందులోనే భాగంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజున అంటే ఎల్ఓసీల ద్వారా 20,50,000, అలాగే 34 చెక్కుల ద్వారా 25,80,000 రూపాయలు 34 మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి 3,01,41,913 రూపాయలు మరి సిఎంఆర్ఎఫ్ ద్వారా 244 మందికి అందజేయడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. దీంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రజల్లో అందుబాటులో ఉండటం వల్ల ఏ ఒక్కళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా అజాగ్రత్త పడుకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే 24 గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసి కోసం వస్తారు. ఆ విషయంలో కూడా ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి అందని వాళ్ళు ఎవరో కూడా ఆరోగ్యపరంగా ఎవరో లేరు. అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ కోరుకున్నదంతా కూడా అదే, ప్రజలకి న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిబద్ధతతో మరి నాయకులందరూ ఉండాలన్నారో ఆ నిబద్ధతకు నిదర్శనంగానే అందరం కూడా అందుబాటులో ఉంటూ మరి ఎవరు నాయకులు ఎవరు వివిధ డివిజన్లో ఎవరైతే వాళ్ళందరూ ఉంటున్నారో వాళ్ళు తీసుకొచ్చింది ఏదన్నా సరే కూలంకషంగా చర్చించి అది వాస్తవం అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళ ఇవాళ వరకు రెండోసారి ఎవరిని కూడా ఇవాళకి 244 మంది వచ్చారు అని అంటే వాళ్ళందరూ లబ్ధిదారులకి ఒక్కరు కూడా రెండోసారి ఆఫీస్కి వచ్చింది లేదు. వాళ్ళు ఇచ్చి అప్లికేషన్ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు ఫోన్ చేసి మేమే చెప్పడం వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇలాగా ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడా మిస్మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అందజేయండి. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.